ఈ నెల 3న ముగిసిన ఐపీఎల్ 2025 సీజన్లో ఒక ప్లేయర్ తన ఆట కంటే కూడా తన సెలబ్రేషన్స్తో బాగా ఫేమస్ అయిపోయాడు. ఐపీఎల్లో వేలంలో తనకు వచ్చిన డబ్బు కంటే కూడా తన సెలబ్రేషన్స్ కారణంగా ఫైన్లు ఎక్కువగా కడుతూ వచ్చాడు. అయితే అటువంటి విమర్శలు ఎదుర్కొన్న సంతకాల స్టార్ దిగ్వేష్ రఠి ఇప్పుడు ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. మొత్తం క్రికెట్ ప్రపంచమే షాక్ అయ్యేలాగా చేశాడు. ఐపీఎల్ 18వ సీజన్లో లక్నో సూపర్ జైంట్స్ తరఫున ఆడిన ఈ దిగ్వేష్ రతి సెలబ్రేషన్స్ అనేది తను సంతకం ద్వారా ఒక వికెట్ తీస్తే సంతకం పెడుతున్నట్టుగా చేసి సెలబ్రేషన్స్ని ఒక రేంజ్లో చేసేస్తాడు. అయితే దానివల్ల ఫైన్లే కాదు, ఒక మ్యాచ్ నిషేధం కూడా పడింది. అయితే ఇక హైదరాబాద్ స్టార్ ఓపెనర్ అభిషేక్ శర్మతో గొడవలు అవడం వల్ల ఇలా అయింది. తాజాగా ఒక లోకల్ టోర్నీలో సంచలనం సృష్టించాడు. ఏకంగా ఒకే ఓవర్లో వరుస బంతుల్లో 5 వికెట్లు తీసి వావ్ అనిపించాడు. వరుసగా 5 బంతులు వేసి 5 వికెట్లు తీసి ఏంద్రా బాబు వీడి ఆట ఏంటి ఇలాగా రెచ్చిపోయేలాగా ఉంది అన్న స్టేజ్కి తీసుకువెళ్ళాడు. అతని బౌలింగ్ ప్రదర్శనకు ఇక ఏకంగా లక్నో ఓనర్ సంజీవ్ గోయంకా సైతం ఫిదా అయిపోయి ఆయన ఒఫీషియల్ లక్నో సూపర్ జైంట్స్ అకౌంట్లో తిను సాధించిన 5 బంతులు 5 వికెట్ల క్రెడిట్ను తను వేయడం జరిగిందనమాట. అయితే తన గుగ్లీ ఫ్లిప్పర్ బంతులను బ్యాటర్లు అర్థం చేసుకోలేక తడబడి పడిపోతూ క్లీన్ బౌల్ అయిపోతూ ఎల్బీడబ్ల్యూ అయిపోతూ రకరకాలుగా అవుట్లు అయిపోయారు. ఈ మ్యాచ్లో దిగ్వేష్ రతి ఏకంగా 7 వికెట్లు పడగొట్టాడు. విజయానికి 6 ఓవర్లో 113 పరుగులు కావాల్సిన పరిస్థితుల్లో బౌలింగ్కి వచ్చిన దిగ్వేష్ ఈ ఈక్వేషన్ను మరింత కఠినంగా మార్చేశాడు. దీన్ని సంజీవ్ గోయంకా షేర్ చేస్తూ మరి మా లక్నో ఆటగాడ మజాకానా అంటూ చెప్పుకొచ్చాడు.